మాజీ మంత్రి రోజా తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. ఇటీవల ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఆమె కొంతకాలం రాజకీయంగా సైలెంట్ గా ఉండిపోయారు. తన పబ్లిక్ అపియర్ తగ్గించి మీడియాతో కూడా కొంత దూరం పాటించారని తెలుస్తోంది. అయితే ఈ మధ్య కాలంలో రోజా వైసీపీకి రాజీనామా చేశారనే ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. ఆమె తమిళనాడు సినీ నటుడు విజయ్ నేతృత్వంలో ఏర్పడబోయే కొత్త పార్టీలో చేరబోతున్నారంటూ వార్తలు కూడా వినిపించాయి. అయితే ఆ వార్తలకు చెక్ పెడుతూ నిన్న రోజా వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఈ సమావేశం రోజా వైసీపీతో తన నిబద్ధతను మరింత బలపరిచినట్లు భావించబడుతుంది. జగన్తో చేసిన ఈ సమావేశంలో ఆమె తనపై పునర్విధానం చేయడాన్ని ఆశించే చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో ఆమె నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు వ్యతిరేకంగా పనిచేశారని, వారు పార్టీకి వెన్నుపోటు పొడిచారని రోజా జగన్ కు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఈ వ్యవహారం వైసీపీ పార్టీలో రోజా స్థానం గురించి పలు సందేహాలను రేకెత్తిస్తుంది. రోజా గతంలోనూ పార్టీలో కీలక నేతగా ఉన్నారు. ఆమె రాజీనామా చేస్తారన్న వార్తలు మొదలైనప్పటి నుంచి రాజకీయ వర్గాలు ఈ పరిణామాన్ని గమనిస్తున్నారు. ఆమె రాజీనామా చేస్తారన్న వార్తలు మొదలైనప్పటి నుంచి రాజకీయ వర్గాలు ఈ పరిణామాన్ని గమనిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఆమె జగన్ను కలవడం, పార్టీ నేతలపై ఫిర్యాదు చేయడం ఆమె తన పార్టీపై విశ్వాసాన్ని కోల్పోకుండా ఉందని, పార్టీతో పాటు ఉండాలనుకున్నారనే సంకేతాలను ఇస్తుంది. ప్రస్తుతం రోజా రాజకీయ భవిష్యత్తు గురించి పలు ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్లి కొత్త పార్టీకి మద్దతు ఇవ్వాలనుకుంటున్నారన్న ప్రచారానికి రోజా జగన్ను కలవడం ముగింపు పెట్టిందని భావించవచ్చు. అయితే రోజా రాజకీయ సమీకరణాలు ఏ దిశలో సాగుతాయో వేచి చూడాలి.